ఇవ్వడానికి కూడా పర్మిషన్ లభించాలి.
అయిపోయింది కదండి. ఓకే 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 వెళ్ళట్లేదు.
పిఎన్ఎన్ మూర్తి ఇక్కడ వచ్చి మొత్తం వివరాలు సేకరించారు. మృతదేహ కళేబరాలను పరిశీలించారు. ఇక్కడ ప్రజలందరూ కూడా ఎప్పటికప్పుడు పులిని బెదిరించడం, బెదరగొట్టడం వల్లేగా ఈ పరిస్థితి వస్తుందని కూడా ఆయన మాట్లాడారు. ఇక్కడ మాత్రం ఎవ్వరూ కూడా అందరూ
అయితే మీరు కూడా చూస్తున్నారు, పులి ఎక్కడైతే అటాక్ చేసిందో ఆ అటాక్ చేసిన ప్రాంతాన్ని అయితే
సర్కిల్ పిఎన్ఎన్ మూర్తి ఆధ్వర్యంలో ఇక్కడ ఎస్పీ బృందం అంతా పులిని పట్టుకునేందుకు ఆ, కదులుతోంది.
భయ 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 అందరూ ఇటే ఉన్నారు.
ఇక్కడికి ఇప్పుడే వచ్చారు.
దీనికి సంబంధించి మన
వారందరూ కూడా ఒక ప్రత్యేక బృందం. వాళ్ళకి చాలా
జాతి కానీ మన చిరుతపులి జాతి క్యాట్ ఫ్యామిలీ ఇది. ఆ, ఆ, పొ- పొగలు తిరగడం అనేది చాలా తక్కువ. పొగలన్నీ రెస్ట్ తీసుకుంటే రాత్రి నిశాచారి జంతువులు ఇవన్నీ. రాత్రి అంటే ఆరు గంటల నుంచి పొద్దున ఐదు గంటల వరకు యాక్టివ్ ఉంటాయి. ఇది ఇది బిహేవియర్ ఇది టైగర్.
సార్, ఇవాళ ఇది ఎక్కడ ఉందనేది ఏమైనా గుర్తించారు సార్ టుడే?
మనం క్యాప్చరింగ్ నైట్ చేస్తావా?
నేను పొగలే చేయడానికి ప్రయత్నం చేస్తున్నాము, దానికి ట్రాకింగ్ చేస్తున్నాము. కానీ కొద్దిగా మనకు డిస్టర్బెన్స్ ఉండడం వల్ల ట్రాకింగ్ అనేది డిస్టర్బ్ అవుతుంది.
అది ఇప్పుడు ఈ ప్రాంతంలో ఉందంటారా? ఇంకా మూవ్
ఉంటుంది, ఇదే ప్రాంతంలో చుట్టుపక్కల నాలుగైదు కిలోమీటర్ రేడియస్ లో ఉంటుంది ఖచ్చితంగా. అది మనకు ఆల్రెడీ పోయిన పదిహేను రోజుల నుంచి ద- రోజు నుంచి మన పెద్ద పులి రాజమండ్రి చుట్టుపక్కల గ్రామాల్లో చేస్తుంది.
పైకి పెట్టి శాంతి పైకి పెట్టు.
ఆ, మనము ఆ ఆ పెద్ద పులిని మనము ఆ, ప్రతిరోజు మానిటర్ చేయడం జరుగుతుంది. డ్రోన్ ద్వారా మన ట్రామ్ కెమెరా ట్రాప్ ద్వారా మానిటరింగ్ చేయడం జరుగుతుంది.
రాలేదన్న, మైక్ లేదు.
ఆ పెద్ద పులి సుమారుగా మూడు ఆ, సంవత్సర వయసు ఉంటుంది. ఆ, ఆ, ఒక పోయిన పది పన్నెండు రోజుల నుంచి మన ఏలూరు జిల్లా, మన ఈస్ట్ గోదావరి జిల్లాలో కూడా అది సంచరించింది. కానీ ఈ పులి ఇప్పటి వరకు ఆ, మనుషుల మీద ఎటువంటి ఆ, దాడి చేయలేదు, మనుషుల మీద ఎటువంటి అటాక్ చేయలేదు. కానీ మన ఆ, పశువులు పశువుల మీద దాడి చేస్తుంది రాత్రి ఆ, సమయంలో.
ఆ, ఈ పెద్ద పులిని పట్టుకోవడానికి మన అన్ని ఆ, మనకు పర్మిషన్స్ వచ్చాయి. ఎన్టీసీఏ నుంచి పర్మిషన్ వచ్చింది, మన స్టేట్ చీఫ్ వైల్డ్ లైఫ్ నుంచి కూడా పర్మిషన్ ఉంది. ఆ, ఆ, ఈ పెద్ద పులిని సురక్షితంగా పట్టుకోవడానికి అన్ని మనము ప్రయత్నాలు చేస్తున్నాము. అన్ని రకాల టెక్నికల్ టెక్నాలజీ కూడా వాడుతున్నాము. ఈ రోజు నుంచి థర్మల్ డ్రోన్స్ వాడుతున్నాము, four G cameras, web enabled cameras వాడుతున్నాము. అదేవిధంగా ఇంకా మనము ర్యాపిడ్ రెస్పాన్స్ టీమ్ ని కూడా ఈ రోజు నుంచి ఆ, పన్నెండు నుంచి ఇరవై ర్యాపిడ్ రెస్పాన్స్ టీమ్ చేసాము. కానీ మనకు ఒకటి సమస్య ఏమంటే చాలా డిస్టర్బెన్స్ అవుతుంది. చుట్టుపక్కల గ్రామస్తుల వల్ల కొద్దిగా వాళ్ళు తిరగడం వల్ల కొద్దిగా డిస్టర్బెన్స్ ఏర్పడి ఆ పులి కొద్దిగా బయట వెళ్ళడం జరుగుతుంది, మూవ్ అవుతుంది. ఆ మా చుట్టుపక్కల గ్రామస్తులందరూ విజ్ఞప్తి చేస్తున్నాను, కొద్దిగా వాళ్ళు సహకరిస్తే, వాళ్ళు మనం మూమెంట్ తగ్గిస్తే మన అటవీ శాఖ సిబ్బంది, పోలీస్ సిబ్బంది ఉన్నారు, అదేవిధంగా రెవెన్యూ సిబ్బంది కూడా ఉన్నారు, మన మీడియా మిత్రులు కూడా ఉన్నారు. మనము అందరికీ మీడియా మిత్రులకి, గ్రామస్తులకి విజ్ఞప్తి ఏమంటే మనం డిస్టర్బ్ చేయకుండా ఉంటే అతి త్వరగా అతి త్వరగా దీన్ని క్యాప్చర్ చేసి సురక్షితంగా మనము రిలొకేట్ చేయడానికి అన్ని ఆ, ఏర్పాటు చేశాము. ఈ రోజు పూనా నుంచి ఒక టీం కూడా వచ్చింది. అతి త్వరగా పదిహేను ఇరవై నిమిషాలు ఇక్కడ చేరుకుంటుంది. కానీ మనం ఎవరు ఆ, మనము ఆ, మన ఆ, గ్రామస్తులు కానీ ఆ, మిగతా ఆ, చుట్టుపక్కల ఉన్న విలేజెస్ రాకుండా మనకు సహకరిస్తే అతి త్వరగా దీన్ని సురక్షితంగా ఆ, మనం క్యాప్చర్ చేసి రిలొకేషన్ చేస్తాము. తర్వాత అన్ని రకాల టెక్నాలజీ కూడా ఏం అవసరం ఉంది, అన్ని రకాల టెక్నాలజీ కూడా ఈ రోజు నుంచి వాడుతున్నాము.
దగ్గర కనిపిస్తుంది. It is it is a wild animal.
Day by day మారిపోతుంది.
ఏది కూడా రోడ్ల మీద తిరగదు. వైల్డ్ యానిమల్ ఎప్పుడు క్రాస్ కంట్రీ పొలాల్లోంచి క్యామోఫ్లాజ్ ఎవరికి కనిపించకుండా పోతూ ఉంటుంది. కాబట్టి అది ఎవరికి కనిపించకూడదని అది అనుకుంటుంది. కాబట్టి మనకు కనబడదు ఆటోమేటిక్. మళ్ళీ ఎక్కడైనా చంపిన ఆనవాళ్ళు ఉంటే దొరుకుతుంది. But forest department with all the training and expertise, they know tiger ఎలా బిహేవ్ చేస్తుంది, ఎలా మూవ్ అవుతుంది, ఎక్కడ రెస్ట్ తీసుకుంటుంది వాళ్ళకి తెలుసు. ఇంకా sophisticated equipment like thermal drone, అలాగే చాలా షోడ్ మన మంచి ట్రాంకులైజర్ డాక్టర్స్, వీళ్ళందరూ టీం వచ్చింది. They will certainly next two three డేస్లో పట్టుకోవడం అయినా అవుతుంది, లేదంటే ఏరియా ఇంకో ఏరియాకి మనం.